హాయ్ ఫ్రెండ్స్, ఇది మన బండి పరిస్థితి అనమాట. ఇది మనకి ఇది రెండోసారి అనమాట. ఫస్ట్ సారి బోర్ చేయించాం, మళ్ళీ ఇది దగ్గర దగ్గర సంవత్సరం రెండు సంవత్సరాలు అవ్వచ్చు అనుకుంటున్నాను నేనైతే, గుర్తులేదు నాకు కూడా అంత బాగా. ఆయిల్ సీల్ కొట్టేయడం వల్ల మనం కొత్తగా ఇంజిన్ ఆయిల్ అయితే పోసామన్నమాట. అది కూడా బయటకు అన్నది వచ్చేసింది, దగ్గర గేజ్ పుల్లకి తగ్గిపోయింది అనమాట కొత్త ఇంజిన్ ఆయిలే. అందువల్ల మళ్ళీ బండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు good morning, welcome to my channel. ఇది మన బండి పరిస్థితి అనమాట. చూసారుగా, ఆ సెంటర్ పాయింట్ కాడ నుంచి ఫస్ట్ ఇక్కడే అనమాట మనం బోర్ చేయించింది ఇది ఎవరి ఇంజన్ని. అక్కడ నుంచి అయితే ఆయిల్ సీల్ కొట్టేయడం వల్ల అయితే ఇంజిన్ ఆయిల్ అయితే అక్కడ నుంచి కారుతుంది. ఇదే ఫ్రెండ్స్ ఆయిల్ సీల్ అనమాట, సెంటర్ ఆయిల్ సీలు. దీన్ని అయితే కొనుక్కొచ్చుకున్నాను నేనైతే. నాకు దీని ధర వచ్చి అయితే 1200 పడింది. దీన్ని ఈరోజు అయితే మన బండిని అయితే మెకానిక్ షెడ్ కాడ అయితే తీసుకెళ్దాం అనుకుంటున్నా. పైగా ఇటు పక్క కూడా స్టీరింగ్ కాడ కూడా ఆయిల్ అయితే కారుతుంది అనమాట. చూసారా ఫ్రెండ్స్, దీన్ని పట్టుకొని అయితే నేనైతే వెళ్తున్నా షెడ్ కాడికి. వెళ్ళి మెకానిక్తో అయితే బండిని అయితే మళ్ళా ఫస్ట్ ఇంక బోర్ చెప్పించినట్టే అనమాట. మధ్యలో బోట్లన్నీ తీసేసేసి విడగొట్టేసారు బండిని. బండి అయితే స్టార్ట్ చేసాం. చూడండి ఎట్లా కారుతుంది ఆయిల్ అక్కడ నుంచి అనమాట, మొత్తం తడిసిపోయింది. ప్యాకింగ్ అయితే పట్టుకొని అయితే బయలుదేరాం. ఇదే సెంటర్ ప్యాకింగ్. ఎక్కడికక్కడ ఇప్పేసావు, మధ్యలో పగల దెంగి నొక్కుది చేతిని. రెండు బద్దలు చేసావు దీన్ని.
ఒకరోజు మూడు బద్దలు చేశాను.
అక్కడ ఒక దింగినావు, ఇక్కడ బద్దలు
ఏంది నువ్వు వీడియో తొక్కలేదు, నువ్వు వచ్చినప్పుడే తీస్తావయ్యా.
మరి తీయాలి. ఈ పని పెడతానమన్నది నలుగురు చూడాలా.
మంచిది లేదు కదా, చేశానా చేయలేదు మంచిగా?
మంచిగా చేస్తున్నావు అనేసి తిప్పాలి కానీ మెకానిక్ షెడ్ చూడు. ఇది ఇక్కడ కొట్టి కొట్టి సెల్ఫ్ మోటార్ కాడ నల్లగా అయిపోయి అట్లా అయ్యే పట్టేస్తాయి కదా సెల్ఫ్ మోటార్లు. ఎట్లా ఉంది, నల్లగా ఉంది అది రాపిడికి మనం సెల్ఫ్ కొట్టే కల్లా. అందుకే సెల్ఫ్ మోటార్లు పట్టేస్తాయి ఒక్కొక్కసారి. అది అన్ని మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా ఇప్పి. ఎంత నల్లగా ఉంది అసలు. ఈరోజు నా బండి అయ్యిద్దా లేదా చెప్పు.
అయిపోద్దిలే.
అయిపోద్ది పర్లే, నువ్వు చెప్పా కాబట్టి అయిపోద్ది. మొన్నే వారంగానే వచ్చి మళ్ళీ మళ్ళీ వారం వారం
మొన్న ఇప్పేద్దారు అనుకున్నా,
చెప్పు, సగం ఆపేసేవి. ఇదేంటి ఎలకలు తుక్కు తుక్కు చేసినట్టు అట్లా ఉంది.
అంతే. కొట్టు, సుత్తి పెట్టి కొట్టు కింద.
ఎందుకు? అదా ఊడిందేగా.
కింద పోయిద్ది.
ఏం కాదు పోయినా ఒక బండి. Hi friends, welcome back koya pradeep vlogs అనమాట. ఇంకా మన బండిని అయితే ఈరోజు షెడ్ కాడ తీసుకొచ్చాం. మొన్న అన్నదే ఇంజిన్ ఆయిల్ మార్పించాం. ఇంజిన్ ఆయిల్ మార్పించాం కానీ సెంటర్లో ఉంటుందిగా, ఒకసారి బోర్ చేయించాక అయితే ఇప్పించామన్నమాట. సెంటర్ ప్యాకింగ్ అయితే పోయింది. పోయేసరికి కొత్త ఆయిల్ అంతా మనం ఇంజన్ ఆన్లో ఉంటే మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. అందువల్ల అయితే మళ్ళీ ఇలా షెడ్కి అయితే తీసుకొచ్చే బండిని ఇప్పిద్దామని ఇప్పించి అయితే ఆ కొత్తగా ప్యాకింగ్ అయితే పట్టుకొచ్చా. ఆ ప్యాకింగ్ కూడా వేపిద్దామనేది వేపిస్తే అప్పుడు మంచిగా ఉంటుంది, ఆయిల్ కారకుండా ఉంటుందని తీసుకొచ్చా అనమాట. ఇప్పుడు అన్న వాళ్ళు అయితే భోజనానికి వెళ్ళారు. ఇక్కడైతే రెండు బండ్లు ఉన్నాయి ఫ్రెండ్స్, చూపిస్తా బండ్లు. మహీంద్రా అనమాట. వాటికి ఏమైందో కూడా చూపిస్తాను మీకు కూడా, చూడండి ఒకసారి. చూసారా ఫ్రెండ్స్, ఈ బండి అయితే అంట క్లచ్ ప్లేట్ పోయినాయి అంట. మొత్తం రెండు పార్ట్లుగా అయితే ఇప్పేసారు అనమాట. ఇది గేర్ బాక్స్ మొత్తం ఇప్పేశారు. మరి ఈ బండికి ఏమైందో తెలియదు. ఈ బండికి కూడా ఎందుకో ఇక్కడ వెనక సైడ్ అయితే ఇప్పేసి ఉన్నారు. అన్ని పంపుల ప్రాబ్లమ్ అనమాట. అది కూడా అదే అనుకుంటా, అది కూడా ఇప్పేసి ఉండారు. దీన్ని కూడా అయితే ఇక్కడ ఇప్పేశారు వెనక సైడ్. మన బండిని కూడా తర్వాత అన్నం తినొచ్చే ఇప్పుతా ఉన్నారు ఫ్రెండ్స్. అప్పుడైతే మన బండిని కూడా చూపిస్తా. మన బండికి ఒక ప్రాబ్లం కాదు, రెండు ప్రాబ్లం అనమాట. సెల్ఫ్ కూడా కావట్లేదు. ఆ సెల్ఫ్ మోటార్ కాడ ఉన్న కాయిల్ అన్నది అయితే కాలిపోయింది అనమాట. అదొక ప్రాబ్లము. ఈ ఇంజిన్ ఆయిల్ ఒకటి ఆయిల్ సీల్ పోయింది, అదొక ప్రాబ్లం అనమాట. మన బండ్లకి రెండు ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. అది ఇదైతే చేపియాలి ఇలా పొద్దుపోయి అయినా సరే. మహీంద్రాకి ఎన్ని ఒక పైపే ఉండింది కదా.
ఒక పైపే వైర్లు గేర్
పైపులు తీయడానికి ఇప్పుడు ఎంతసేపు పట్టింది మనకి దగ్గర దగ్గర. ఆయిల్ మొత్తం ఆయిల్ ఊరిపోయింది.
అటు సైడ్ చేస్తున్నావా? అట్టే పెట్టా లేదు, అయిపోయింది
మా
అయిపోయింది.
అయిపోయింది అటేనా?
ఇది కూడా అయిపోయినట్టు.
అది వెళ్ళి ఆయిల్ తీసుకురావాలి ఏంటి అది వాళ్ళు వెళ్ళారు అంటుండే కన్నా.
ఏది క్లచ్ ప్లేట్లు, బేరింగ్లు
బాగా ఇప్పేసాం ఫ్రెండ్స్.
అవి కానీ मर भाते वो फिराना बोल्ट वो लगना नहीं।
బండిని అయితే కొత్త కొత్తగా వర్షం స్టార్ట్ అయింది. ఏం కాదుగా చెప్పు, ఏం కాదుగా, బండి పట్టుకుంది, వర్షం వస్తుంది. మన బండి అలాగ ఇప్పారో లేదో అని స్టార్ట్ చేసింది. అసలు వర్షం బీభత్సంగా వచ్చింది ఫ్రెండ్స్. అసలు మామూలు వర్షం రాలేదు కాసేపు అన్న, లేకపోతే ఈ పాటికి దగ్గర దగ్గర గంటన్నర వచ్చింది అనమాట వర్షం. మన బండి ఈ పాటికి ఇప్పటం పాయలు సీలు పెట్టేయటం కూడా అయిపోయేది. అంత టైం పట్టింది. దగ్గర దగ్గర ఇప్పుడు 4 అవుతుంది టైం. ఇదే ఫ్రెండ్స్ మన సెల్ఫ్ మోటార్ అనమాట. ఇది ఒక కాయలు, కొత్త కాయలు పెట్టిండు అన్న. అంతకుముందు పెట్టింది అన్న ఇంకో వేరే అతను పెట్టిండు అనమాట. అది ఎమ్మటే పోయింది. అన్న దీన్ని 1100 పెట్టి విజయవాడ నుంచి తెప్పించి అయితే పెట్టి వెళ్ళిపోయిండు అనమాట. ఇంకా మనకు వచ్చేసి ఇది ఇంకా ఈ సెంటర్ ఆయిల్ సీల్ పెట్టేస్తే ఇంక మనకి మొత్తం పని అయితే కంప్లీట్ అయితే అయిపోద్ది. దీని అయితే అన్న వాళ్ళు అయితే ఇప్పుడు ఎప్పు తీస్తున్నారు అనమాట వర్షం తగ్గేసరికి. అయితే ఇంకా చినుకులు పడుకోకుండా అయితే గొడుగు అయితే పట్టుకుని ఉన్నా అన్న వారికి అక్కడ చినుకులు పడతాయేమని అన్న అయితే దాన్ని అయితే ఇప్పుతుండు. ఇప్పి లోపల ఉంటుంది అనమాట ఆయిల్ సీల్, దాన్ని తీసేసి కొత్త దాన్ని అయితే బిగిచ్చేస్తారు. బిగిచ్చేసి మళ్ళీ ఎప్పుడు మళ్ళీ జాయింట్ సెట్ చేసేసి వైర్లన్నీ బిగిచ్చేస్తే మన బండి మళ్ళీ సెట్ అయిపోద్ది. రండి సార్, రండి రా రండి, వేస్తా ఒకదాన్ని
ఓకే. గొడుగు ఎక్కడ పెట్టేశావు?
ఆడబెట్టా. తడుతున్నావా? పట్టుకురా.
తీసుకొచ్చా తగ్గింటున్నావు. పసుపు రంగు బిట్టు ఉండిద్ది ఇది. అక్కడ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, వర్షం అయితే అసలు తగ్గట్లేదు అనమాట. మనం బండిని అయితే వర్షంలోనే బిగిచ్చేసారు అన్న వాళ్ళు. బిగిచ్చేస్తే ఇంకా మినిమం టైం వచ్చేసి ఇప్పుడు 5:30 అవుతుంది. బండి అయితే వేసుకొచ్చేస్తున్నా అనమాట. ప్యాకింగ్ అన్ని మంచిగా వేసారు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి.